నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. Sashwatha Prema అనే టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా పరిపూర్ణమైన నీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. నిలబడి ఉన్న నీ దాసుడనైనా నన్ను జ్ఞాపకం చేసుకోండి. కేవలం కనబడుతున్నాను తప్పనైనా నాలో ఏమీ లేదు. మాట్లాడగలిగే శక్తిని నాయన మీరు అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. వినుచున్న నీ పిల్లలు కూడా నాయన నీ మాటల యందు శ్రద్ధ కలిగిన ఆయన నీ ప్రత్యక్షతను లేఖనాలలో చూడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. దీవెనకరముగా నీకు మహిమకరముగా నాయన ఈ వాక్య పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఆయన ఉచితమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ కుటుంబం వర్ధిల్లుటకు నీరసించుటకు గల కారణాలను మనం ఆలోచిస్తున్నాం. మొదటి విషయముగా దేవుని చిత్తాన్ని గ్రహించాలి అని దావీదు దేవుని చిత్తాన్ని గ్రహించటాన్ని గురించి మొదటి భాగంలో మనం నేర్చుకున్నాం. అదేవిధంగా ప్రేమానురాగాలు కుటుంబానికి వర్ధిల్లుటకు కారణమవుతాయి అని రెండవ భాగంలో మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా అతి ప్రాముఖ్యమైన దానిని గురించి ఆలోచిద్దాం. దావీదు కుటుంబం ప్రబలటానికి కారణాన్ని లేఖనాలలోనికి వెళ్ళి చూద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తూ దేవుని వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరియందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదనగా నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. దావీదు గారి సింహాసనము స్థిరపరచబడిన తరువాత నలుదిక్కుల అతని శత్రువులపై విజయాన్ని పొంది నెమ్మది పొందుతున్న దినాలలో దావీదు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఎక్కడో గొర్రెలు మేపుకుంటున్న నన్ను దేవదారు మ్రానుతో కట్టిన ఈ నగరిలో దేవుడు పెట్టాడు కదా, దేవుని మందసం డేరాలో ఉన్నది. నన్ను ఇంత గొప్పగా స్థిరపరిచిన దేవుని మందసం డేరాలలో ఉండటం ఏంటి అని హృదయములో నొచ్చుకొని మందసము కొరకు, ఇంకా దేవుని మందసము గుడారములో ఉండటానికి వీలు లేదు అని ఒక మందిరాన్ని కట్టాలి అన్న ఆలోచన కలిగి ఉన్నాడు. దావీదు గారు రాజుగా సింహాసనం మీద కూర్చున్నప్పుడు తన రాజ్యాన్ని స్థిరపరుచుకోవాలి, తన రాజ్యాన్ని గురించి ఆలోచించటం లేదు. నన్ను ఈ సింహాసనం మీద కూర్చోబెట్టిన దేవుని కొరకు నేనేదైనా చెయ్యాలి అన్న ఆలోచన కలిగి ఉన్నాడు. నిజమే కదా, దేవుడు ఉన్నత స్థితిలో మనల్ని పెట్టాడు అంటే కారణం ఏంటి? ఆయన కొరకు మనం ఏదో చెయ్యాలన్న దేవుని చిత్తాన్ని మనం గ్రహించగలుగుతున్నామా? అసలు దేవుని కొరకు మనం ఆలోచిస్తున్నామా? పిల్లలు కావాలి అంటాం. దేవుడు పిల్లల్ని ఇచ్చిన తర్వాత నేను అడిగితే దేవుడు పిల్లల్నిచ్చాడు, ఆ పిల్లల్ని దేవుని కొరకు పెంచాలి అన్న ఆలోచనను మర్చిపోతాం. ఉన్నత స్థానాలలో దేవుడు నిలబెడతాడు. నన్ను ఈ స్థితిలో దేవుడు నిలబెట్టినందుకు నేను కృతజ్ఞత కలిగి ఉండాలి అన్న ఆలోచన మరిచిపోయి సంపాదన, పొగడ్తలు, సన్మానాలు ఈ ప్రవాహంలో కొట్టుకొని పోతున్నవారు బోళ్ళంతమంది మన కళ్ళ ముందు కనబడుతున్నారు కదా. దావీదు రాజైన తరువాత దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. నన్ను ఈ దేవదారు మ్రానుతో కట్టిన రాజనగరిలో పెట్టిన దేవుని కొరకు నేనేదైనా చెయ్యాలి. నిజంగా ఇది నిజమైన ప్రేమ కదా. చెప్పింది చేయటం విధేయత. నా దేవుని కొరకు నేను ఇది చెయ్యాలి అన్న ఒక ఆలోచన కలిగింది అంటే అది ప్రేమ. దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన కొరకు ఏదో ఒకటి చెయ్యకుండా మనం ఉండలేం ప్రేమన దేవుని పిల్లలారా. వేలాది నదులంత విస్తార తైలాన్ని నేను ఇస్తే సరిపోతుందా? సరిపోదు ప్రభువా. వేలాది పొట్టేళ్ల కొవ్వును నేను అర్పిస్తే సరిపోతుందా? సరిపోదు ప్రభువా. నన్ను ఈ స్థితిలో నిలిపిన నీకు ఏదిస్తే సరిపోతుంది అని ఆలోచించి ఒక మందిరాన్ని కట్టాలి అన్న ఒక నిర్ణయానికి వచ్చాడు ప్రేమన వారులారా. దేవుడు చాలా సంతోషించి తన ప్రవక్త ద్వారా నీకు తోచినది చెయ్యమని దేవుడు సెలవిస్తున్నాడు అని ప్రవక్త ఎప్పుడైతే దావీదుతో చెప్పాడో చాలా సంతోషించాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్న ఆ స్పష్టమైన మాటను దయచేసి చూడండి. ఏడో వచనంలో, ఇశ్రాయేలీలతో కూడా నేను సంచరించిన కాలమంతయు నా జనులను పోషించుడని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలీల గోత్రములలో ఎవరితోనైనను దేవదారుమయమైన మందిరమొకటి మీరు నాకు కట్టింపకపోతిరే అని నేనెన్నడైనను అనియుంటినా? కాబట్టి నీవు నా సేవకుడకు దావీదుతో ఈలాగు చెప్పు. నేనెన్నడూను ఎవరితోనూ అనలేదు. అంటే దావీదు దేవుని మీద ప్రేమతో మందిరము కట్టాలి అని ఆలోచించాడే తప్ప దేవుడి ప్రోద్బలముతో నువ్వు నాకు కట్టు అని దేవుడు ఎప్పుడు ఎవరితోనూ చెప్పలేదు ప్రేమన వారిలారా. అలాని గొర్రెల దొడ్డిలో నుంచి నేను నడిపించాను, నాకు మందిరము కట్టాలని ఆ రోజు దేవుడు ఏమైనా చెప్పాడా? లేదే. దావీదే దేవుణ్ణి ప్రేమించాడు. ఆ ప్రేమను బట్టి మందిరము కట్టాలి అన్న నిర్ణయాన్ని తీసుకున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. నిజంగా ఎంత సంతోషించదగ్గ విషయం. దయచేసి మీరు ఆలోచించండి. చాలామంది టీవీలో మీరు ప్రకటన ఇవ్వటం లేదు, మీ అకౌంట్ నెంబర్ పెట్టడం లేదు అంటుంటారు. అడిగితే ఇవ్వటం గొప్ప, ఏమీ లేకుండా దేవుణ్ణి ప్రేమించి ఇవ్వటం గొప్ప విషయమా? మీరు ఆలోచించండి. ఈరోజు ఈ కార్యక్రమం ముందుకు తీసుకుని వెళ్ళటానికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరూ అడగకుండానే దేవుణ్ణి ప్రేమించి అడిగి మరీ తెలుసుకొని సహాయాన్ని అందిస్తున్నారు. ఇది దేవుని పట్ల మీకున్న ప్రేమ.
సహకరించండి అని అడిగినప్పుడు చేస్తే చెప్పిన మాటకు విధేయులగునట్లు. కానీ చెప్పకుండానే అడిగి తెలుసుకొని ఈ Sashwatha Prema టీవీ కార్యక్రమం కొరకు సహకరిస్తున్నారు అంటే అది దేవుని పట్ల మీకున్న ప్రేమ. ప్రేమన వారలారా, దేవుడు చాలా సంతోషించాడు దావీదుకు నా పట్ల కలిగి ఉన్న ప్రేమను బట్టి. దేవుడు చాలా సంతోషించాడు. ఇదిగో నా కుమారుడైన దావీదు నా పట్ల ఇంత ప్రేమను కలిగి ఉన్నాడు అని ప్రతిఫలముగా దేవుడు ఎలాంటి వాగ్దానాన్ని ఇస్తున్నాడో దయచేసి మీరు చూడండి. పరిశుద్ధ గ్రంథములో సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదహారవ వచనాన్ని దయచేసి మీరు చూడండి. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. దావీదుకు ఎలాంటి వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తున్నాడంటే నిత్యము ఈ సింహాసనం మీద నీ సంతానము ఉంటుంది అన్నాడు. నిత్యము అన్నాడు అంటే మీరు ఆలోచించండి, నిజంగా దావీదు ఎలాంటి వరాన్ని పొందుకున్నాడో చూడండి. ఇంకా దీని స్పష్టతలోనికి మనం వెళ్ళగలిగితే కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయము మూడో వచనంలో మరింత స్పష్టంగా మనకు కనపడుతుంది. నేను ఏర్పరుచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. నిత్యము నీ పిల్లలలో ఒకరు ఈ సింహాసనం మీద ఖచ్చితంగా ఉంటారు అని నేను నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేశాను. ఎందుకంటే నా కొరకు నన్ను ప్రేమించి మందిరము కట్టాలి అన్న ఆ ఆలోచన కలిగినందుకు. ఇంకా చూడండి, కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. ఆకాశమున్నంత వరకు శాశ్వతముగా అతని సింహాసనము నేను నిలిపెదను. ఇంకా ఎనభై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో దయచేసి మీరు చూడండి. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండుననియు చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు మెంట నుండు సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను.
చూశారా ప్రియమైన వారలారా, దావీదు సంతానమే స్థిరముగా సింహాసనం మీద ఉంటుంది అని దేవుడు ఆశీర్వాదాన్ని వాగ్దానముగా ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, దావీదు కుటుంబం ప్రబలడానికి ఆశీర్వాదము కారణము కాదా? అందుకే యూదులు ఎప్పుడూ కూడా శేషముగా మిగిలి ఉంటూనే ఉంటారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకు? నిత్యము అతని సింహాసనమును నేను స్థిరపరచెదను, అతని సంతానమును నేను సింహాసనం మీద నిలిపెదనని దావీదుతో నేను ప్రమాణము చేశాను, అబద్ధమాడను అంటున్నాడు. అంటే నిత్యము ఉండాలి అంటే నిత్యము యూదులు ఉండాలి. యూదులు ఉండాలంటే దావీదు గర్భవాసము నుంచి వచ్చిన వారు ప్రబలుతూ ఉండాలి, ప్రబలుతూ ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, నిజంగా ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని దావీదు పొందుకున్నాడో దయచేసి మీరు ఆలోచించండి. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నావా? లేదంటే దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అంటున్నప్పుడు నువ్వు ఆయన కొరకు ఏం చేయగలుగుతున్నావు? దేవుణ్ణి అడిగేవాడుగానే ఉన్నావా? లేదంటే దేవుడిచ్చిన దానిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండి నేను దేవుని కొరకు చెయ్యాలి అన్న ఆలోచన నీలో ఏమైనా కలుగుతుందా? దావీదు నెమ్మది పొందిన తర్వాత దేవుని గురించి ఆలోచించాడు. ఎప్పుడైతే దావీదు దేవుని గురించి ఆలోచించాడో దావీదు కుటుంబాన్ని గురించి దేవుడు ఆలోచించాడు. ఏమండి, మన కుటుంబం వర్ధిల్లాలి అంటే నువ్వు దేవుని కొరకు ఏం ఆలోచిస్తున్నావు? దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? నీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి? నన్ను ఈ స్థితిలో పెట్టిన దేవుని కొరకు నేను ఇది చెయ్యాలి అని ప్రేమతో ఏ కార్యక్రమాన్నైనా నువ్వు చేస్తున్నావా? కృతజ్ఞత మనం కలిగి ఉంటున్నావా? ఎక్కడో ఉంటున్న మనల్ని ఇంత స్థితిలోనికి తీసుకుని వచ్చాడు కదా. ఓ ఇరవై ఏళ్ళు క్రితం మన జీవితాలు ఎలా ఉండేటివి, ఇప్పుడు ఎలా ఉన్నాయో ఆలోచించండి. ఒక ముప్పై ఏళ్ల క్రితం మన పరిస్థితులు ఎలా ఉండేటివి, ఇప్పుడు మన పరిస్థితులు ఎలా ఉన్నావో ఆలోచించండి. దేవుని ఆశీర్వాదము స్పష్టంగా మన కుటుంబాలలో, మన జీవితాలలో కనబడుతుంది కదా. ఉద్యోగము లేనప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేది, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేది. ఇల్లునిచ్చి, భార్యనిచ్చి, బిడ్డలనిచ్చి, హోదానిచ్చి, కావలసిన సమస్తమును ధారాళంగా దేవుడు దయచేశాడు కదా. అలాంటప్పుడు అలాంటప్పుడు ఆయన కొరకు మనం ఏం చేయగలుగుతున్నామని ఎప్పుడైనా నువ్వు ఆలోచిస్తున్నావా? మనం సంపాదించిన ధనముతో నా పిల్లలు బాగుంటారు అనుకుంటున్నాం. ధనముతో బాగుండరు, దేవుని ఆశీర్వాదము వల్ల కుటుంబము వర్ధిల్లుతుంది. ప్రేమన వారులారా, నాలుగు ఇల్లు కట్టేశాను, నా పిల్లలు దాంతో హ్యాపీగా బ్రతుకుతారు అని అనుకుంటున్నావేమో. అమ్మటానికి క్షణం చాలదు ప్రియమైన దేవుని పిల్లలారా. మన కుటుంబము, మన పిల్లల పిల్లలు వర్ధిల్లడానికి కారణం దేవుని ఆశీర్వాదము కావాలి. ఆ ఆశీర్వాదము నువ్వు దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావని నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలి. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన వారులారా.
దావీదు పొందిన వరం ఎంత గొప్పదో తెలుసా? సూర్యుడున్నంత వరకు, చంద్రుడున్నంత వరకు అతని సంతానమును శాశ్వతముగా సింహాసనం మీద రాజుగా స్థిరపరుస్తాను అన్నాడు. అది ఎలా సాధ్యమని ఒకసారి మీరు ఆలోచించగలిగితే, అతని గర్భవాసములో నుంచి మహనీయుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించాడు. ప్రేమన వారలారా, యేసుక్రీస్తు రాజుగా పుట్టాడు. ఆయన సింహాసనము తరతరములు నిత్యము అని లేఖనాలలో సెలవిస్తుంది. ప్రేమన వారలారా, దయచేసి మీరు చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యేసుక్రీస్తు దావీదుకు కుమారుడుగా యూదా గోత్రములో పుట్టాడు. యూదా గోత్రములో పుట్టిన ఆయన యూదులకు రాజుగా ఈ భూమి మీదికి వచ్చాడు. గబ్రియేలు దేవదూత మరియమ్మ గారితో చెప్పిన మాటను కూడా ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. దావీదుకిచ్చిన వాగ్దానాన్ని బట్టి దావీదు గర్భవాసములో నుంచి మహనీయుడైన యేసు క్రీస్తు పుట్టుక జరిగింది. యేసు క్రీస్తును యుగ యుగములు రాజుగా స్థిరపరిచారు. అంటే ఎప్పటికీ దావీదు గర్భవాసము నుంచి వచ్చిన వారే సింహాసనం మీద ఉంటారు అని దావీదుకిచ్చిన వాగ్దానపు ఆశీర్వాదము యేసు క్రీస్తు ద్వారా నెరవేరింది. ప్రేమన దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. దావీదు కుటుంబం ప్రబలింది ప్రబలింది. ఎందుకంటే యూదులు ఉండాలి, యూదులలో నుంచి యేసు క్రీస్తు భూమి మీదికి రావాలి. ఒకవేళ యూదులు లేకపోతే దావీదుకిచ్చిన మాట ఏమవుతుంది? నెరవేరదు కదా. కాబట్టి దావీదు కుటుంబం ప్రబలింది. ఆ కుటుంబములో నుంచి, అనగా ఆ గోత్రములో నుంచి యేసుక్రీస్తు పుట్టాడు. యేసుక్రీస్తు యుగ యుగములకు రాజు. అందుకే జ్ఞానులు యేసుక్రీస్తును గురించి మాట్లాడుతున్నప్పుడు యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఆయనే రాజు, యుగ యుగములు రాజు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే దావీదు కుటుంబం ప్రబలడానికి ప్రబలడానికి కారణం దావీదు ప్రేమతో దేవునికి మందిరము కట్టాలి అన్న ఆలోచనను కలిగినందుకు దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఎప్పుడు దేవుని కొరకు మనం చేసేది చిన్నదే, కానీ దేవుడు మన కొరకు చేసేది, మనం గుప్పిలి విప్పగలిగితే ఆయన ఆకాశ వాకిళ్ళను విప్పుతాడు అని రాయబడింది. గుప్పిలి ఎంతుంది, ఆకాశ వాకిళ్ళు ఎంతుంది, ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని ఆశీర్వాదం వల్లే కుటుంబం ప్రబలుతుంది తప్ప ఆస్తులు, అంతస్తులు, డబ్బు, మేడలు, స్థలాలు, పొలాలు ఇవి కాదు ప్రేమన దేవుని పిల్లలారా. దావీదు కుటుంబం వర్ధిల్లడానికి ప్రధానమైన కారణము దావీదు మందిరము కట్టాలి అన్న ఆలోచన కలిగి ఉండటం. ప్రేమన వారిలారా, ఈరోజు మన కుటుంబం వర్ధిల్లాలి అంటే మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి ఆయన మాట్లాడిన మాటలేంటో మనందరికీ తెలుసు కదా. ఆయన మరణించి తిరిగి లేచిన తరువాత సజీవమైన మందిరము కట్టబడింది, అదే సంఘము. సజీవమైన మందిరము, సజీవమైన మందిరము. తన శరీరం అనే మందిరాన్ని గురించి, తన శరీరం అనే సజీవ మందిరము ఏంటి అంటే సంఘము. మరి ఆ సంఘాన్ని గురించి మనం ఆలోచించగలిగితే, దావీదు మందిరాన్ని గురించి ఆలోచించినందుకు కుటుంబం ప్రబలింది అని మనకు అర్థమైనప్పుడు, సజీవమైన మందిరాన్ని గురించి మనం ఆలోచించగలిగితే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఆ సజీవమైన మందిరములో మన కుటుంబం ఉండగలిగితే మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, వర్ధిల్లుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ఈరోజు సంఘాన్ని గురించిన చింత ఎంతమందికి ఉన్నది? ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. సంస్థలు సంస్థలు అంటున్నారు. సంస్థను ప్రారంభించింది మనుషులు, సంఘమును క్రీస్తు. ఒక సంస్థ మనిషి ఆలోచనలో నుంచి వచ్చింది. సంఘము దేవుని అనాది కాలపు ప్రణాళిక, యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించింది. ఆ సంఘాన్ని గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? అపోస్తలుడైన పౌలు గారు తన శ్రమలన్నింటినీ గురించి మాట్లాడుతూ ఇవన్నీ కాకుండా సంఘములను గురించిన చింత నాకుంది అని వ్రాస్తున్నాడు. ఆ సంఘాన్ని గురించి చింత మనకుండి ఆ సంఘ క్షేమము కొరకు మనం ప్రయాసపడితే, పాటు పడగలిగితే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ఎందుకంటే దేవుని ఇల్లుని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుడు మన ఇంటిని గురించి ఆలోచిస్తాడు కదా. దావీదు మందిరాన్ని గురించి ఆలోచించినప్పుడు దేవుడు దావీదు కుటుంబాన్ని గురించి ఆలోచించినట్టుగా లేఖనాలలో మనకు కనపడుతుంది కదా. కానీ ఈరోజు సంఘాలకు దూరమై, సంఘ సహవాసము లేక, అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, సహవాసమందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండవలసిన మనము ఆ సంఘానికే దూరమైనప్పుడు మన కుటుంబం ఎలా ఆశీర్వదింపబడుతుంది? ఒక్కసారి మీరు ఆలోచించండి. మన కుటుంబం ఎలా ప్రబలుతుంది? ఒక్కసారి ఆలోచించండి.
ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలను సంఘ సహవాసములోనికి వెళ్ళమని ప్రోత్సహిస్తున్నారు? ఎంతమంది తల్లిదండ్రులు కుటుంబముతో కలిసి సంఘ సహవాసములో పాల్గొంటున్నారు? సంఘమును గురించిన చింత మనకు లేదు అంటే దాని అర్థం ఏంటి అంటే అసలు సంఘం అనేది విలువ లేనిదిగా మనం ఆలోచిస్తున్నాం. యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘాన్ని గురించి నీవు నేను ఆలోచించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. నువ్వు ఆలోచించగలిగితే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, ప్రబలుతుంది. దయచేసి మీరు చూడండి, అపోస్తులుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి మాటను దయచేసి చూడండి. ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో యేసుక్రీస్తు శిరస్సుతో మనం అతకబడితే సర్వ శరీరము శిరస్సుతో అతుకబడి ఉంది. సర్వ శరీరమునకు శిరస్సు వల్ల వృద్ధి అభివృద్ధి. మరి మనము సంఘముతో అంటుకట్టబడి ఉంటే, ఆయన శిరస్సుగా ఉండి మనం అవయవములుగా ఉండగలిగితే మనకు కూడా వృద్ధి అభివృద్ధి. ప్రియమైన దేవుని పిల్లలారా, వర్ధిల్లుతాం. లేదు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా నీరసించిపోతాం. ప్రియమైన దేవుని పిల్లలారా, చివరి మాటగా మీరు చూడగలిగితే కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై. ఇప్పుడు మందిరం ఏంటి? సంఘము. ఆ సంఘములో నాటబడిన వారమైతే మనము దేవుని ఆవరణములో అనగా ఆయన శరీరములో నుండి వర్ధిల్లుతాము. అదే కొలసీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పౌలు గారు సెలవిస్తున్నాడు. దయచేసి మీరు ఆలోచించండి. కృతజ్ఞతను మనం కలిగి ఉండి దేవుణ్ణి ప్రేమించి సంఘక్షేమము కొరకు ప్రయాసపడగలిగితే మన కుటుంబాలు వర్ధిల్లుతాయి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దావీదు కుటుంబం వర్ధిల్లడానికి, సౌలు కుటుంబం నీరసించడానికి గల కారణాలను మనం పరిశుద్ధ గ్రంథములో నుంచి తెలుసుకున్నాం. కాబట్టి మన కుటుంబము సంఘములో ఉండి దేవుని యందు వర్ధిల్లాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విలువైన నీ మాటలను నాయన మేమందరము కలిసి ధ్యానించాం. విన్న మాటలను బట్టి కేవలము నాయన సంతోషించక సంతోషిస్తూ నాయన హృదయపూర్వకముగా నాయన స్వీకరించి తండ్రి మా కుటుంబాలను సరిదిద్దుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి.
ఈ Sashwatha Prema టీవీ కార్యక్రమాల కొరకు నాయన సహకరిస్తున్న నీ పిల్లలందరినీ నాయన తండ్రి, పెద్దలు మొదలుకొని నాయన సండే స్కూల్ పిల్లల వరకు నాయన, కుటుంబాలు మొదలుకొని సంఘాల వరకు నాయన కృపతో నాయన బలపరిచి ముందుకు తీసుకుని వెళ్ళండి. నిన్ను ప్రేమిస్తున్న నీ పిల్లల కుటుంబాలను నాయన ఆశీర్వదించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రమాదములో నాయన గాయపడిన నీ పిల్లలకు నాయన త్వరగా కోలుకొనగలిగే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన నెమ్మదిని అనుగ్రహించండి, స్వస్థతనివ్వమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలోనైనా ఒకరి హృదయాన్ని ఒకరి వైపుకు మళ్లించినైనా కుటుంబాలు కుటుంబాలుగా నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. యవన సమాజాన్ని నాయన తండ్రి నీ పని కొరకు ప్రత్యేకపరచండి నాయన. తండ్రి, నీ కొరకు నిలబడగలిగే నాయన స్థితిని అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఈ జరుగుతున్న పరిచర్యను దీవించి ఆశీర్వదించి నాయన నీకు మహిమకరముగా నాయన ముందున్న కాలాలలోనైనా నిర్వహించుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.